నందమూరి తారక రామారావు గారు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుగు భాషకు ఒక ప్రాచుర్యం తీసుకొచ్చి తెలుగు పౌరుషాన్ని ప్రపంచానికి అందరికీ కూడా చాటి చెప్పిన గొప్ప వ్యక్తి. మన చలనచిత్రాల్లో ఎన్నో పాత్రలు, విభిన్నమైన పాత్రలు పోషించి అందరికీ కూడా ప్రీతిపాత్రుడు. ఒక రాజకీయ పరంగా కాకుండా మొత్తం సేవాపరంగానే ఈ తెలుగుదేశం పార్టీని తీర్చిదిద్దిన గొప్ప వ్యక్తి. ఆయన సంస్మరణార్థం ఈవేళ ఆయనది ఇరవై ఎనిమిదవ వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులర్పించుకోవడం కోసం కేవలం ఏదో మామూలుగా ఏదో చీరలు అవి పంచిపెట్టడం కాకుండా ఒక ప్రత్యేకించి వైద్య శిబిరాన్ని నిర్వహించాలని చెప్పి ఉద్దేశంతో మా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరానికి ఎన్టీఆర్ ట్రస్ట్, అదేవిధంగా మా జి స్పందన ట్రస్ట్, అదేవిధంగా జిఎస్ఎల్ మెడికల్ కాలేజీ వాళ్ళ సౌజన్యంతో ఈ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. దీంట్లో ఈ వైద్య శిబిరంలో అన్ని రకాలైన వైద్య పరీక్షలు కూడా నిర్వహిస్తాం, ఇంక్లూడింగ్ క్యాన్సర్, డెంటల్ ఇవన్నీ కూడా నిర్వహించి అవసరమైన వాళ్ళకి ఇక్కడ మెడిసిన్స్, అవసరమైతే మెడిసిన్స్ ఇక్కడ ఇవ్వడం, ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం, ఇంకా మరి మరింత అవసరమైన వాళ్ళకి జిఎస్ఎల్ మెడికల్ కాలేజీ హాస్పిటల్కి వాళ్ళు రిఫర్ చేసి ఒక ప్రత్యేకమైన కార్డు
ఒరే ఒరే బాబు ఉండండి అయ్యా.
ప్రత్యేకమైన కార్డులు ఇచ్చి వాళ్ళు అక్కడ ఫ్రీగా వైద్యం చేస్తారు అక్కడ హాస్పిటల్లోనే. ఆ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డారు. ఇది మొత్తం ఇక్కడ కేవలం ఈ నలభై రెండు వార్డుకే కాకుండా నలభై నాలుగు మొత్తం అన్ని చుట్టుపక్కల ఉన్న అన్ని వార్డులో ముఖ్యంగా స్లమ్స్ మీద అందరూ, ఎందుకంటే వైద్య సహాయం వైద్యం అనేది చాలా కాస్ట్లీ ఆఫర్ అయిపోయింది కాబట్టి వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఒక కాస్ట్లీ వైద్యాన్ని ఫ్రీగా అందజేయడం కోసం అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ బస్సు, అక్కడ క్యాన్సర్ డిటెక్ట్ చేసి బస్సు ఒకటి, అది మురళీమోహన్ గారి, మన మాజీ ఎంపీ మురళీమోహన్ గారి ఎంపీ ల్యాడ్స్ తోటి ఆ రోజుల్లో ఏర్పాటు చేసిన బస్సు అది. దాని తర్వాత జిఎస్ఎల్ మెడికల్ కాలేజీ వాళ్ళదే అక్కడ డెంటల్ చైర్స్, రెండు డెంటల్ చైర్స్ ఉంటాయి ఆ దాంట్లో, ఆ బస్సులో ఆ డెంటల్ డెంటల్ పరీక్ష చేస్తారు. అదేవిధంగా ఈ హార్ట్కి సంబంధించిన టెస్టులు చేయడానికి కూడా అక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు దాంట్లో ఉన్నాయి, ఎక్విప్మెంట్ అంతా ఉంది. అటు ఇలా దీన్ని పరీక్ష చేయించుకుని అందరూ కూడా చేయించుకుని, ఎందుకంటే క్యాన్సర్ అనేది చాలా అవేర్నెస్ రావాల్సిన అవసరం ఉంది, ఈ క్యాన్సర్ అవేర్నెస్. సో దానికోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసామని చెప్పి దీని దీనికి అందరూ దీనికి సాయపడ్డ సాయపడ్డం అంటే అందరూ వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా, ఇటు అదే డప్పారావు గారికి, రవి మందలపు గారికి, వాసుకి, అదేవిధంగా బుచ్చి చౌదరి గారు కూడా వచ్చారు, ఆ సల్లా శంకర్రావు గారు వచ్చారు.
ఇదిగో బుచ్చి గారు కూడా వచ్చేసారు.
అందరికీ కూడా మా మెయిన్ ముఖ్యంగా మా అందరికన్నా ముఖ్యం మా కార్యకర్తలు, అదేవిధంగా డాక్టర్స్, మా డాక్టర్స్ అందరూ కూడా కొమ్మ శ్రీనివాస్ కొమ్మ శ్రీనివాస్ గారు కానీ, తర్వాత ఇక్కడ వేరే మిగతా డాక్టర్లు కానీ అందరూ కూడా ఉన్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వారంలోని చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. తెలుగువాడి యొక్క ఆత్మ గౌరవం కోసం పోరాడిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు. ఈ రోజున తెలుగువాడి యొక్క ఆత్మ గౌరవం కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీ ఒక అవసరం ప్రస్తుత పరిస్థితిలో ఉన్న ఆంధ్రప్రదేశ్కి అనివార్యం. ఈ రోజున సామాజిక న్యాయం అని, బడుగు బలహీన వర్గాల కోసం ఉన్న పార్టీ అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తా ఉంది. ఆనాడు ఢిల్లీలోని తెలుగువాడిని చూసి హేళన చేసిన పరిస్థితులు చూసి పోరాడిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు. ఈ రోజు మరలా ఢిల్లీ పెద్దలు, ఢిల్లీ వారందరూ మనల్ని చూసి అవహేళనగా చూసే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఈ రోజు ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదని హేళన చేస్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెట్రోల్ డీజిల్ ధరలు చూస్తే పక్క రాష్ట్రం కన్నా ఎక్కువనని హేళన చేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, అవగాహన చేసుకోండి. మీ అందరి కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏదైతే స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అట జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, statue of social justice. Social justice ఎక్కడ ఉందండి ఈ రాష్ట్రంలో? అంబేద్కర్ గారి స్ఫూర్తిని తూట్లు పొడిచిన ఈ వ్యక్తులు ఈ రోజు గారు అంబేద్కర్ గారి విగ్రహాన్ని అసలు ఆవిష్కరించే హక్కు కూడా వీళ్ళకి లేదు. ఆయన రచించిన రాజ్యాంగం పట్ల ఏదైనా గౌరవం ఉందా వీళ్ళకి? ప్రజాస్వామ్యాన్ని హూనీ చేశారు. ఎక్కడ కూడా విలువలు లేకుండా వ్యవహరించిన వీళ్ళు ఈ రోజు అంబేద్కర్ గారి విగ్రహాన్ని చూపించి ఈ రోజున అంబేద్కర్ గారి ద్వారా ఆ బలహీన వర్గాల ఓట్లని ఈ రోజు మళ్ళా చేజిక్కించుకోవడానికి ఈ నాటకాలు ఆడుతా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బలహీన వర్గాల కోసం, అభ్యున్నత కోసం, తెలుగు జాతి కోసం, తెలుగు ప్రజల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎప్పుడు కూడా వాళ్ళ కోసం కృషి చేస్తానే ఉంటది.
నందమూరి తారక రామారావు గారు నాలాంటి ఎందరో యువతి యువతి యువకులకు అవకాశాలు కల్పించారు. సమాజంలో బడుగు బలహీన వర్గాల వారికి పెద్దపీటేశారు. దళితులను హక్కును చేర్చుకున్న మహా వ్యక్తి, భాషకి సంస్కృతికి పట్టం కట్టిన మహా వ్యక్తి. అలాంటి మహానుభావుని అందరూ స్మరించుకుంటా ఉన్నాం. ఇవాళ ఆయన లేని లోటు ఎంత తీవ్రంగా ఉందో అందరూ గమనిస్తూ ఉన్నారు. ఇవాళ భాషకు పట్టిన గ్రహణాన్ని వదిలించుకోవాలని, తెలుగు జాతికి పట్టిన గ్రహణాన్ని వదిలించుకోవాలని అందరూ కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము ఒకటే కోరుతున్నాం, నీతివంతమైన పరిపాలన రావాలన్నా, అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ ముందుకు సాగాలన్నా, ప్రపంచంలో తెలుగువారి ఖ్యాతి వినుడించాలన్నా తెలుగుదేశం రామారావు గారి ప్రారంభించిన తెలుగుదేశం మళ్ళా అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ తెలుగుదేశం జనసేన కలిసి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఒక మంచి ప్రభుత్వం రావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఏదైనా సరే రాష్ట్రాన్ని అభివృద్ధి పందాలో నడపడం కోసం, రామారావు గారి ఆశయాలు నెరవేర్చడం కోసం, పేదరిక నిర్మూలన కోసం తెలుగుదేశం పార్టీ కృషి చేయబోతుంది. దానికి మనందరం కూడా కలిసికట్టుగా కృషి చేద్దాం. భాషా భేదాలు, ప్రాంతీయ తత్వాలు, మతత్వాలు అన్ని విడనాడి తెలుగు జాతి ఐక్యతగా ముందుకు సాగుదాం. ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా నిలబెట్టుకుందాం.
తెలుగు జాతి ఆత్మగౌరవ ప్రతీక, తెలుగు వారికి ఒక గౌరవం తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తిత్వం, సంక్షేమ పథకాలని బడుగు బలహీన వర్గాలకి వాళ్ళని రాజకీయంగా వాళ్ళ అభివృద్ధిలో ఆయన ముద్ర స్పష్టంగా ఉన్నట్టు చేసిన ఒక మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన సంక్షేమ పల పథకాలు జనాలకి, బడుగు బలహీనులకి అందాలని ఎంతో తపన పడ్డాడు. ఈ రాష్ట్ర సంక్షేమం కోసం ఎంతో చేశాడు. ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో. అటువంటి మహోన్నత వ్యక్తిని తెలుగు జాతి ఈ రోజున స్మరించుకుంటూ, ఆయన లాంటి వ్యక్తి ఈ రోజు రాజకీయాల్లో లేకపోవడం వల్ల రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తున్నాము. మన ఆంధ్ర జాతి ఎంత ఇబ్బందులు పడుతుందో గమనిస్తున్నాం మనం. రామారావు గారు లాంటి మళ్ళీ వ్యక్తి రాలేడు, కానీ రాజకీయాల్లో మార్పు రావాలని ఆ మహనీయుడి వర్ధంతి సందర్భంగా కోరుకుంటూ సెలవు.
మహామనిషి నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఆయన్ని తలుచుకుంటూ అందరం కూడా తెలుగుదేశం కుటుంబం అంతా కూడా ఇక్కడ ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా మనకి ఎన్టీ రామారావు గారిని తలుచుకుంటే మనకందరికీ కూడా తెలుగు భాష ఒక్కసారి అందరికీ కూడా గుర్తొస్తుంది. అలాగే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ముందుకు సాగి పేదలందరికీ కూడా, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా చేయూతనిచ్చి అందరినీ కూడా ఆ పథకాలంటే ఏంటి అని పరిచయం చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అలాగే మన దేశ ఔన్నత్యాన్ని అంతర్జాతీయ పరంగా ఉన్నత స్థానానికి తీసుకెళ్లిన వ్యక్తి. అలాగే ఈరోజు కూడు గుడ్డ అనే నినాదంతో ముందుకెళ్ళి ఆ రోజు అందరికీ కూడా పేదలందరికీ కూడా ఎంతో సహాయం చేశారు. అలాంటి మా మంచి వ్యక్తి, మహా వ్యక్తిని గురించి ఈ రోజు మన అందరం కూడా తలుచుకోవడం అందరికీ కూడా గర్వకారణం. అలాగే ఆయన చేసిన కృషి మనం మరువలేనిది. పథకాలంటూ వచ్చినాయి అంటే ఎన్టీ రామారావు గారి ఆ ఒక ఆయన యొక్క ఒక మస్తిష్కంలోంచి పుట్టిన ఒక ఆ ఆయన నినాదం. అలాగే ఈ పథకాలు ఈ పథకాలని తర్వాత తరం అందరూ కూడా దాన్నే ప్రమోట్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. అందుకని మనం గుర్తుంచుకోవాలి. అలాగే ఆ మన ఆంధ్రప్రదేశ్ ఉన్నంత వరకు కూడా, మన ఆంధ్రప్రదేశ్ మన తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా ఎన్టీ రామారావు గారి సేవల్ని మనందరం కూడా మనసులో పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ఆ పత్రి పత్రికా ప్రతినిధులకి, అలాగే ముఖ్యంగా మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఆ ఇదే పార్టీని చంద్రబాబు నాయుడు గారు కూడా భుజస్కంధాల మీద తీసుకువెళ్ళి ఇవే పథకాలను ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తూ ప్రజలందరికీ కూడా పరిచయం చేశారు. అలాగే అదే పందాలో నారా లోకేష్ గారు కూడా ముందుకు సాగడం జరిగింది.
ఇప్పుడు.
ఆడ వస్తున్నారా కోటిపల్లి బస్ స్టాండ్?
గోపాల్పురం.
ఇవాళ అవుదండి ఇంకా అంటే ఫుల్ సాయంత్రం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్, జోహార్.